హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana Rythu Bandhu పథకానికి సంబంధించి నిన్న రైతుల ఖాతాల్లో అమౌంట్ అయితే జమ కావడం జరిగింది. అయితే ఎన్ని ఎకరాలకు జమ అయిందని చూసుకున్నట్లయితే మూడు ఎకరాల వరకు మూడు ఎకరాల వరకు ఎవరికైతే రైతులకు భూమి ఉందో వాళ్ళందరికైతే అమౌంట్ అయితే జమ కావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో మీకు నేను ప్రూఫ్ కూడా చూపిస్తాను. ఒక రైతు అకౌంట్లో డబ్బులు అయితే పడ్డాయి. మొత్తం రెండు ఎకరాల ముప్పై ఏడు గుంటలకు గాను ఈ అమౌంట్ అయితే పడిందనమాట. మీకు అమౌంట్ కనుక పడితే మెసేజ్ అయితే ఈ విధంగా వస్తుంది. అది ఇప్పుడు మీకు ప్రూఫ్ అయితే చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చు మీరు, తెలంగాణ ప్రభుత్వం యాసంగి రెండు వేల ఇరవై మూడు పథకం ద్వారా ఇక్కడ పద్నాలుగు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు రావడం జరిగింది. బ్యాంక్ ఖాతా నంబర్ ఇక్కడ కెనరా బ్యాంకు, ఇక్కడ లాస్ట్ ఫోర్ డిజిట్ బ్యాంక్ ఖాతా నంబర్ ఇస్తారు. ఈ బ్యాంకు నందు జమ చేయబడింది. ఈ సహాయం పెట్టుబడి మరియు ఇతర వ్యవసాయ పనుల కొరకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము టు తెలంగాణ ప్రభుత్వం అని ఇక్కడ ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాలకు నిన్న సాయంత్రం అయితే పడడం జరిగిందన్నమాట. ఓకే, ఈ విధంగా నిన్న నైట్ వరకు అయితే రైతుల ఖాతాల్లో ఈ అమౌంట్ అయితే జమ కావడం జరిగింది. మీకు కనుక ఆ అమౌంట్ వస్తే ఈ విధంగానైతే మెసేజ్ వస్తుంది. ఓకే.